హాయ్, ఇప్పుడు తప్పుల్లో ఉన్నాను, ఇప్పుడు నేను తప్పుల్లో ఉన్నాను.
హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ అంబిక. థర్డ్ ఇది ఫోర్త్ డే కదా shoot?
Fourth day.
Yeah, fourth day shoot అనమాట.
మమ్మల్ని తీయి కొంచెం.
హీరో తెగ ఫీల్ అయిపోతున్నాడు తీయట్లేదని. ఇప్పుడు గెడ్డం తీసేసాడు అందుకే ఇలా ఉన్నాడు, లేకపోతే నిన్నటి వరకు సాధువులో ఉన్నాడు.
ఆమని గారు అయితే బయట చూడాలి, చూడండి ఎలా ఉంటారు.
రీల్స్ అవి రీల్సా?
వ్లాగ్
ఏంటి నా గడ్డలతో మరీ దారుణంగా ఉన్నాను నేను. గడ్డలతో కూడా ఉంచాల్సింది.
గెడ్డం తోటి చూపించాను, కాకపోతే నువ్వు సైడ్ ఉన్నావు, సైడ్ ప్రొఫైల్ ఇచ్చావు అనమాట అప్పుడు చూపించినప్పుడు. మొన్న అక్కడ బావి దగ్గర తీసాం కదా, అక్కడ చూపించాను మా హీరో అని, గెడ్డంతో ఉన్నాడు అందుకని దెయ్యంలా ఉన్నాడని చెప్పాను.
దయ్యంలాగా లేటెస్ట్ లాగా ఉన్నాను, సాధువులాగా ఉన్నానా?
అదే సాధువులాగా. అవును మరి అంత గడ్డం వేసుకుంటే సాధువులే అంటారు.
సరే బాగా పెట్టు దీనికి, బోల్డ్ అని వ్యూస్ వస్తాయి చూడు నీకు.
ఏది ఒకసారి మళ్ళీ చెప్పు,
అందరూ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అమ్మాయికి మంచి పేరు రావాలి. నాకు రాకపోయినా పర్లేదులే, ఎందుకంటే
ఒక్క నిమిషం నేను ఫోకస్ పెడతాను. ఇప్పుడు చెప్పు.
అందరూ ఈ అమ్మాయిని ఫాలో అవ్వండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిందంట, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఆ అమ్మాయికి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకే,
చాలా ఎక్కువ చెప్పాడు కదా.
ఎక్కువసేపు ఎలాగెలా చప్పట్లు కొట్టాలా?
ఏంటి?
మొత్తం ఇటు సైడ్ మొత్తం ఏ చెట్లు ఉన్నాయి, క్రిస్మస్ ట్రీకి పెడతారు కదా ఆ చెట్లలాగా. ఎంత లాంగ్ వరకు ఉన్నాయో పుట్ట. I mean ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ నుండి సడన్గా పాము వస్తే అయిపోయాము. ఎంత వెడల్పునుందో పుట్ట, అందులో నుండి సడన్గా పాము రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చాలా దోమలు ఉన్నాయి అబ్బా, చిరాకు వస్తుంది నాకు. ఒక పక్కన ఎండ, ఒక పక్కన దోమలు కుడుతున్నాయి, ఫ్రస్ట్రేషన్. ఓ షిట్, వాళ్ళు రోడ్డు మీద చేస్తున్నారు పాపం. నేను ఇప్పటి వరకు డైరెక్ట్ సన్లైట్ ఉన్న ప్లేస్లో చేశాను అనమాట. నా ఫేస్ ఎలా అయిందో దెబ్బకి. నాకు పింపుల్స్ ఎక్కువ అయ్యాయి. I mean of course makeup వేయకూడదు, నేను వేసేస్తున్నాను తప్పక.
అయినా నాకు ఆవిడ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడే.
అది కదా గోపిగాడు వస్తున్నాడు.
బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది నాకు. షూటు 2 డేస్ చాలా పద్ధతిగా జరిగింది, చాలా స్పీడ్గా జరిగింది.
వచ్చాడండి, నవమన్మధుడు ఊరికే అందగాడు.
నిన్న ఈరోజు కూడా చాలా డల్. నిన్న అయితే ఆఫ్టర్నూన్ నేను పడుకుంటున్నానని చెప్పాను కదా, పడుకుని అరౌండ్ 3 ఆ టైంకి పడుకుని 5:30కి లేచాను నేను.
ఇంకా మాట్లాడా మాట్లాడారా?
ఓ my God. Yes, వాళ్ళంతా ఎండలో షూట్ చేస్తున్నారు.
ఏదో మాట్లాడుతున్నాను రా.
ఈ పుట్టలు ఉన్నాయి కదా, ఈ పుట్టలు కనుక నాగుల చవితికి మా ఏరియాలో ఉంటే లిటరలీ సగం కొట్టి పడేస్తారు. అంటే దాన్ని పైన టాప్ కట్ చేసిన తర్వాతే కదా మనం గుడ్లు అయ్యి వేస్తాము నాగుల చవితికి. ఇంత అందంగా ఉన్న పుట్టలను నాశనం చేస్తారు మన వాళ్ళు. ఎస్, I mean చాలా నాకు తెలిసి ఖచ్చితంగా పాము ఉంటుంది అందులోని, ఎందుకంటే చాలా లెంత్ ఉంది అది. I mean వెడల్పు ఉందన్నమాట. ఇక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ వరకు ఉంది. అంటే అరౌండ్ 20 ఫీట్ నడవచ్చు. నడిచినా సరే ఆ పుట్ట ఎండింగ్ అవ్వదన్నమాట. పెద్దగా కూడా ఉన్నాయి అవి. ఎస్, ఇక్కడ చాలా ఉన్నాయి పుట్టలు. ఆ ఎద్దరు కూడా ఉంది. పుట్టల్లో షూటింగ్లు చేస్తున్నాం మేము. పుట్టల మధ్యలో, పుట్టల్లో కాదు, పుట్టల మధ్యలో షూటింగ్ చేస్తున్నాం. ఇక్కడ నీడగా ఉందని నుంచుంటే దోమలు నన్ను చంపేస్తున్నాయి, లిటరలీ కుడుతున్నాయి బాగా. చాలా ఎండగా ఉందబ్బా. ఇది ఎండాకాలం కాదు, అయినా సరే ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు దేవుడు నా మీద పగబట్టినట్టు నేను బయట అవుట్డోర్ షూట్ చేస్తున్నప్పుడే కరెక్ట్గా ఉంటుంది. అవుట్డోర్ షూట్ యాక్చువల్గా వీళ్ళు ప్లానింగ్ పర్ఫెక్ట్ లేదనమాట. పర్ఫెక్ట్ అంటే అఫ్కోర్స్ ఎవరి ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండదు, బట్ మరీ దారుణం. అవుట్డోర్ షూట్స్ కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం, అంటే ఇప్పుడు 1 అయింది టైము. ఈ టైంలో అవుట్డోర్ షూట్స్ పెట్టకూడదు అసలు, కానీ వీళ్ళు అవుట్డోరే పెట్టారు. ఈ టైంలో పెడితే మన ఎక్స్ప్రెషన్స్ సరిగ్గా రావు. నేను ఇలా ఇలా అంటున్నానని ఏమనుకోద్దు, ఎందుకంటే దోమలు కుడుతున్నాయి, చాలా గట్టిగా కుడుతున్నాయి. దోమలు కూడా వెరైటీ కలర్లో ఉన్నాయి, వీటి వల్ల ఏం జబ్బులు వస్తాయో తెలియదు మనకి.
కూర్చొని.
ఓ my God, ఈ ఎద్దరు కన్నా లోపలే కొంచెం బెటర్. ఆ ఎద్దరికి ఇంకా ఎక్కువ ఉన్నాయి దోమలు.
వీళ్ళేమో అమౌంట్ మిగిల్చుకోవడానికి అది ఏం చేశారంటే కాస్త అనకూడదు, అఫ్ కోర్స్ ఎవరైనా అలాగే చూస్తారు ప్రొడ్యూసర్స్, ఆర్టిస్టులు కాదనమాట. ఆర్టిస్ట్ మినిమం జూనియర్ ఆర్టిస్టులు కూడా కాని వాళ్ళని తీసుకొచ్చి చేయిస్తున్నారు సైడ్ రోల్స్, ఫ్రెండ్ రోల్స్ అవిని. వాళ్ళు చాలా లేట్ చేసేస్తున్నారు. ఒక్కొక్క సీను వాళ్ళు లిటరలీ ఒక్కొక్క సీను 2 అవర్స్ అలా చేస్తున్నారు. దానివల్ల ఇలా మేకప్ వేసుకుని నేను అలా కూర్చోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా 3 డేస్ ఉంటుంది పక్కగా. యాక్చువల్లీ ఇది 4th day, నాకు ఇంకో 2 డేస్లో అయిపోవాలి. బట్ సీన్స్ అవ్వలేదు, అనుకున్నవన్నీ అవ్వలేదు అనమాట. ఇంకా హీరోతో బోలెడన్ని సీన్స్ ఉన్నాయి, తిట్లు వస్తున్నాయి. I mean తిట్లు కాదు, బొచ్చుడు అనబోయాను అంతే, అలవాటు ఆ మాట బొచ్చుడు అనడం. బట్ ఎందుకు బాగోదని మార్చాను. చాలా సీన్స్ ఉన్నాయి హీరోతో ఉన్నాయి, విలన్తో ఇంకా 5 సీన్స్ ఉన్నాయి. ఇంకా మా ఫాదర్ రోల్ తోటి పెద్ద సీన్ ఉంది, యాక్చువల్లీ ఎండింగ్ సీన్ అనమాట, మూవీకి ఎండింగ్ సీన్ ఉంది. అవ్వదు, 3 డేస్ పక్కా, 2 డేస్లో అవ్వే సీనే లేదు. నో, 3 డేస్ కూడా డౌటే, 4 డేస్ అవుతుందేమో అనుకుంటున్నాను ఇంకా. అయితే నాకు మంచిదే, బట్ నాకు అంత ల్యాగ్ చేయడం ఇష్టం ఉండదు. ప్రొడ్యూసర్కి లాస్ ఉంటుంది కదా, నేను ఆలోచిస్తాను యాజ్ అన్ ఆర్టిస్ట్, నేను ప్రొడ్యూసర్కి లాస్ అయ్యేలా చెయ్యాలని నేను అనుకోను అసలు. నా సీన్స్ ఎప్పుడు కూడా ఎంత త్వరగా ఫినిష్ చేద్దాం అన్నట్టుగానే చూస్తాను. అంటే కంగారు పడి సరిగ్గా చేయకపోవడం అలా ఉండదు. నేను నా పర్ఫెక్షన్ ఇస్తాను ఖచ్చితంగా, పర్ఫెక్ట్గా ఉండడానికి చూస్తాను. అలాగే స్పీడ్గా అవ్వగొట్టడానికి కూడా చూస్తాను అనమాట. బట్ నా ఒక్కదాన్ని అయితే అయిపోతుంది వెంట వెంటనే షార్ట్స్, బట్ అలా కాదు కదా, వేరే వాళ్ళతోటి చేస్తున్నాం, వేరే ఆర్టిస్ట్ ఉంటారు, కో ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళు చెయ్యాలి కదా, వాళ్ళు చెయ్యట్లే, <laughs> లేట్ అయిపోతుంది. అందుకని మెయిన్ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు కూడా కాదు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు అయినా సరే మినిమం నాలెడ్జ్ ఉంటుంది, మినిమం డైలాగ్ డెలివరీ చేయగలరు, కనీసం బాడీ లాంగ్వేజ్ చూపించగలరు డైలాగ్ డెలివరీ చేయలేకపోయినా. యాక్చువల్లీ చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుల దగ్గరే ఇంకా చాలా టాలెంట్ ఉంటుంది. వాళ్ళు ఏదో వాళ్ళ టైం బాగోక బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులా ఉన్నారు కానీ లేకపోతే వాళ్ళ దగ్గర చాలా టాలెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలా సినిమాలకి చేసి ఉంటారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చినా కానీ సరిపోయేది. వీళ్ళు ఏంటంటే ఊర్లో తెలిసిన వాళ్ళ పిల్లలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చేయిస్తున్నారు. సో అవ్వట్లేదు అనమాట. ఎలా అవుతుంది? నువ్వు నాకు అన్న కొడుకు అని చెప్పి నీతోటి హీరో రోల్ చేయించేద్దామంటే అవ్వదు అది. అఫ్ కోర్స్ అవ్వదు. తనకి ఇంట్రెస్ట్ ఉండాలి. And secondary interest secondary, first main important తను చెయ్యగలడా లేదా అని ఆలోచించాలి. ఇది ఆలోచించలేదు వాళ్ళు. అది చిన్న మిస్టేక్, అది పెద్ద మిస్టేక్ కాదు. కనీసం అట్లీస్ట్ వాళ్ళు చెయ్యగలరా లేదా అని ఆలోచించకపోయినా అది మిస్టేక్ ఎలాగో జరిగిపోయింది కాబట్టి ముందు ప్రాక్టీస్ చేయించాలి. అది కూడా లేదు. డైరెక్ట్ సెట్కి తీసుకొచ్చి చేసే నాన్న అని డైలాగులు ఇస్తే ఎవడు చేస్తాడో, చేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఆర్టిస్టులు కదా, అసలు ఆ ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళు వాళ్ళు. ఎస్, నా ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. I don't wanna get ఏంటి అంటారు, నాకు టచ్ అప్ చేసుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు. నా కళ్ళు చూసారా ఎంత డల్గా నీరసంగా ఉన్నాయో. 4 డేస్కి ఇలా అయిపోయింది, ఇంకా 3 డేస్ ఎలా ఉంటానో ఏంటో. నాకు అన్నం పెట్టలేదు.
చాలు చాలు. లంజాకి చాలా అంటే అవునులే.
ఏంటి మాకు 500
చక్కెరపాణి ఇవ్వండి, తీసుకోండి పై.
దేనికి?
వీడియోకి
మమ్మల్ని వీడియో తీస్తే.
అయ్యి దారుణం.
మరి మా అవన్నీ తీసుకుని వాళ్ళు డబ్బులు సంపాదించేస్తారు.
ఏంటి ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు నాది.
అయిన తర్వాత వస్తుంది కదన్నా, ఆ వీడియోస్కి వస్తాయి కదా, వ్యూస్ అమౌంట్ వస్తుంది, లక్షల్లో వస్తాయి.
అయిన తర్వాత మాట్లాడండి అయితే, అయిన తర్వాత మాట్లాడండి అయితే. వంట భోజనాల్లో తిన్నట్టు తింటున్నాం మేము.
ఇంకా 500 అడిగి
లంచ్ బ్రేక్.
నోటితో ఓపెన్ చేసుకో.
ఓకే. ఎప్పుడు ఇవే కర్రీస్. ఈరోజు కర్రీ మారింది. I will show you. ఎప్పుడు ఇదే రైస్. ఇది గోంగూర లేకపోతే
సాయంత్రం వెళ్తాను, ఫోన్ చేస్తాను.
మనం ఉన్నప్పుడు
జీరా రైసా ఏం తెలీదు, ఎందుకంటే అన్నీ
నువ్వు వచ్చారా రాలేదు ఇంకా?
టమాటీ రైస్
మిక్స్లా అనిపిస్తుంది.
రాలేదా?
చికెన్ గ్రేవీ ఈరోజు నేను తీసుకున్నాను.
నేను బయట ఉండి ఒకసారి ఫోన్ చేస్తాను ఉండు.
అప్పడాలు, అప్పడాలు కాదు, చిప్ ఫ్రై.
స్టాల్ దగ్గర ఉంటాను నాకు తెలిసి.
ఎప్పుడు క్యాబేజ్ ఫ్రైయే.
బయట ఉన్నానా? ఓకే.
రసం అది తీయగా ఉంటుంది, ఉప్పు ఉండదు.
లేదు, నేను బయట ఉన్నాను, బయటికి వెళ్ళిపోయాను.
ఇది ఈరోజు కర్రీ మారింది.
సాయంత్రం వెళ్తాను.
ఏంటిది ఇది? బొబ్బరి చిక్కుళ్ళు.
సరేనండి. సరే కొనుక్కుంటాను.
అండ్ this one sambar. అంతే. రైస్ మాత్రం ఇస్తాడు ఎక్కువ, ఎందుకు ఇస్తాడో అడిగే తెలీదు.
లాస్ట్లో నాకు ఆపి బ్లాగ్ పెట్టి ఆపే.
ఉన్నాయండి
ఈరోజు సీన్స్ కంప్లీట్.
తిన్నాడు, అందుకే రాలా.
స్నాక్స్ తింటున్నాం.
బాగానే ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్.
కాదు, అంటే అతను తిన్నాడు, లేకపోతే వచ్చాడు.
దున్నపోతులో తింటున్నాడు. వచ్చే వరకు స్నాక్స్, వచ్చే వరకు స్నాక్స్ స్నాక్స్ అని గోల పెట్టాడు.
ఇక అన్న, ఇక అన్న బాగుంటుంది తిను. అది ఇది పుట్టుకున్నాను.
సిగ్గులేదు మాకు కూడా లేదు సిగ్గు.
హలో.
షూట్ కంప్లీట్ అయిపోయింది, రూమ్కి వెళ్తున్నాను. ఇంకా వెళ్ళలేదు, మేకప్ రిమూవ్ చేస్తాను అనమాట.
అదే 9 తర్వాత నిన్న 8:20 ఎంత చేశారా?
My hair looks clumsy, but yeah okay. So please like, share and subscribe.
మీకు నిన్నట్లాగా
Bye bye.
నిన్నట్లాగా.